మరి నేను పాపతో కూడా చెప్పాను, నువ్వు డిగ్రీతో ముగిస్తావమ్మా అంటే, లేదంకులు ఐదు సంవత్సరాలు ఇంకా నేను ఎంఎస్సి చేస్తాను, అన్నీ చదువుతానంటే నా మాటగా నేను చెప్పాను, నువ్వెంతవరకు చదివితే అంతవరకు చదివించే బాధ్యత నాది అని. తప్పకుండా కుమార్తె విషయంలో మేము అండగా ఉండి మా జ్యోతిరాజు ఫౌండేషన్ తరఫున మేము చదివిస్తాం. అలాగే కుమారుడి విషయంలో కూడా మరి తను ఏం చెప్తే అది, నువ్వేం చెప్తే అది, అన్నీ అక్కకి వెళ్ళిపోతున్నాయి అనుకోకు. కొడుక్కి ఏమెవరో, కొడుకు మా దగ్గర ఉంటాడు, కూతురుని పంపాలి కదా బయటికి. ఏనానా మీ డాడీ పక్షంగా నువ్వు నీ కోరిక ఏంటో చెప్పు. నువ్వు సేవకి వెళ్ళాలని ఉందా, బైబిల్ ట్రైనింగ్ చేస్తావా, లేకపోతే చదువుకుంటావా, ఎలాగా నీ ఆలోచన ఉంటే అది చెప్పు. ఆ విషయంలో కూడా మేము అందరం అండగా ఉండి మరి బిడ్డకు కూడా నిలబెట్టే బాధ్యత మనందరిదే. ఆమేన్. కాబట్టి కుమారుడి విషయంలో కూడా అలాంటి ఆలోచన తీసుకుందాం.
నిడమర్రు ఫెలోషిప్లకు ఇరవై వేల రూపాయలు.
నిడమర్రు పాస్టర్ ఫెలోషిప్ ఇస్రాయేల్ గారు వారందరి తరపున ఒక ఇరవై వేల రూపాయలు ఇప్పుడే ప్రకటించారు.
ఇజ్రాయెల్ గారు
గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఫ్రాన్సిస్ గారు ఎనిమిది వేల రెండు వందలు దొంతవరం గ్రామం.
దొంతవరం గ్రామం నుండి ఫ్రాన్సిస్ గారు ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ఇప్పుడే మనీ ఇచ్చారు. వారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. Thank you. Vandram Lutheran church వారు ఇరవై వేల రూపాయలు తీసుకొచ్చారు, వారు కూడా ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకెవరైనా ఉంటే పట్టుకొచ్చి ఇచ్చేయండి. ఇక్కడ మీరు తేకపోతే క్రిస్మస్ సీజన్లో ఉన్నాం, బంగారం, సాంబ్రాణి, బోళం అవి కూడా అంగీకరించబడతాయి ఒక దైవజనుడి కుటుంబానికి. తప్పకుండా పట్టుకొచ్చేవండి. ఇచ్చిన వారందరినీ ప్రభు దీవించునుగాక. ఆమేన్. నాన్న అర్థమైంది కదా? సంతోషమేనా? రైట్. ఈ బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే పాస్టమ్ గారు, మరి నేను చెప్పిన రీతిగా ఈరోజు బియ్యం తెస్తానని చెప్పాను, కానీ వారు క్యాటరింగ్ ఇచ్చేశారు కదా, అందుకని కనీసం కుటుంబానికైనా ఉంటాయని ఒక నాలుగు బస్తాలు బియ్యం పట్టుకుని వచ్చాను. కాబట్టి కుటుంబానికి నాలుగు బస్తాలు బియ్యం, ఇంకా రేషను ఏది కావాలో అది ఇస్తాం. మీ కుటుంబానికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, పాస్టమ్ గారికి మరలా చెప్తున్నాను, మీ కుటుంబానికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఒకవేళ తినడానికి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏదైనా కలిగితే వెంటనే మీకు ఒక అన్నయ్య ఉన్నాడని గుర్తుపెట్టుకోండి, మీకు ఫోన్ చేయండి, మేము అండగా నిలబడతాం. ఏలూరు ప్రక్కనే ఒక అరగంట ప్రయాణం మాకు చేబ్రోలుకి, కాబట్టి తప్పకుండా మేము అందరం అండగా ఉండి ఇక్కడ దైవజనులు జాన్ వెస్లీ గారు కానీ, మరి అలాగే మన మైకిల్ కానీ, మేము అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. విషయాలు తెలియచేయండి, తప్పకుండా మీకు సహకరిస్తాం.